రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ సూచన మేరకు Ramagundam Congress legal cell chairman Koppula Shankar ఆధ్వర్యంలో తెలంగాణ బార్ కౌన్సిల్ మెంబర్ గా పోటీ చేస్తున్న టీపీసీసీ లీగల్ సెల్ చైర్మన్ పొన్నం అశోక్ గౌడ్ ని రామగుండం లీగల్ సెల్ చైర్మన్ కొప్పుల శంకర్ మరియు నాయకులు స్వాగతం పలికి స్థానిక లక్ష్మీ ప్రసన్న ఫంక్షన్ హాల్లో దాదాపు 200 మంది న్యాయవాదులతో కార్యక్రమం నిర్వహించడం జరిగింది. పొన్నం అశోక్ గౌడ్ కి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరడం జరిగింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర నాయకులు మాదాసు శ్రీనివాస్, ముస్కే రవికుమార్, వరలక్ష్మి మరియు ప్రభుత్వ న్యాయవాదులు శంతన్ కుమార్, సౌజన్య మరియు సీనియర్ న్యాయవాదులు మేడ చక్రపాణి, పాత అశోక్, దేశెట్టి అంజయ్య, జవ్వాజీ శ్రీనివాస్ మరియు న్యాయవాదులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అక్కడికే వెళ్ళారు. నిన్న గూగుల్ ఓటేస్తే సార్ అదే చేయించింది.
ఇప్పుడు కూడా బొగ్గు రామారావు గారు బయట వెయిట్ చేస్తారు. ఆయన కూడా అక్కడే తిరిగి వచ్చిండట. కోర్టు బిల్డింగ్ అనగా అది చూపిస్తుంది మొదలు చూపిస్తుంది.
పోరి న్యాయమైంది మన చూసుకొని వస్తున్నారు. నెక్స్ట్ వచ్చేవారు నెక్స్ట్ వరకు అక్కడ మన ఎమ్మెల్యే
ఇప్పుడే బయట అవుతున్నారు ఆయన.
సంతోషం. అదే తర్వాత ఒక మిత్రుడు చనిపోయాడు. అన్ని విధాలు ఆదుకుందాం డెఫినెట్గా. ఎవరైతే ఎందుకంటే యంగ్ న్యాయవాది వాళ్ళకు కూడా ఈ రోజు ఎంత తర్వాత కాబట్టి సోదరులారా, ఈ రోజు మీ ముందుకు ఏదైతే బార్ కౌన్సిల్ ఫస్ట్ టైం క్యాండిడేట్గా నేను ఇంతకుముందు గతంలో మీకు తెలుసు, మీ హైకోర్టు కూడా ప్రెసిడెంట్గా, తర్వాత తెలంగాణ హైకోర్టులో కూడా ప్రెసిడెంట్గా పనిచేశాను. అంతకుముందు అసిస్టెంట్ ల్యాండ్ ఇచ్చారు, కానీ అది సరిపోదు. ఎందుకు సరిపోదు అంటే బార్ కౌన్సిల్ అనేది ఇలా ఢిల్లీలో చూసినాం మనం, ఎంత పెద్ద బార్ కౌన్సిల్ అంటే ఈ మధ్యలో వాళ్ళు అది కూడా తీసుకున్నారు. గవర్నమెంట్ ఇన్సూరెన్స్ కూడా క్రియేట్ చేస్తున్నారు అక్కడ, వెల్ఫేర్ ఫండ్, మెడికల్ ఇన్సూరెన్స్ కూడా 10 lakhs పెంచారు ఆ ఢిల్లీ గవర్నమెంట్. మీరు ఈ మధ్య చూసుండొచ్చు. అంటే అట్లా మన గవర్నమెంట్ కూడా మనకు అడ్వకేట్ల పట్ల అయితే అడ్వకేట్లకు ఇలా రిక్షా కార్మికులు కావచ్చు, లేకపోతే వేరే ఈ మన వాళ్ళు ఏమంటారు మన సప్లై చేసే వాళ్ళందరూ కూడా బెనిఫిట్ ఇస్తుంది అసంఘటిత కార్మికులు. అటువంటిప్పుడు మనం అడ్వకేట్లను ఇంతమంది ఇలా 35,000 సీఓ ఉన్న వాళ్ళు ఉన్నారు, కానీ ఎన్రోల్మెంట్ అయిన వాళ్ళు 50,000 మంది అడ్వకేట్లు ఉన్నారు. అంటే పెద్ద స్ట్రెంత్ మనది. కాకపోతే మనం ఎక్కడ ఫెయిల్ అవుతున్నాం అంటే మనం యూనిటీ చూపిస్తున్నాం ఎప్పుడు కూడా. అట్లీస్ట్ ఒక ఇయర్లీ ఒక కనీసం ఒక్క మీటింగ్ అయినా జనరల్ బాడీ పేరు మీద మన అసోసియేషన్లు అందరినీ, association president, secretary, bar council కూర్చుండి సమస్యలు ఏమున్నాయి గ్రామీణ ప్రాంతాల్లో, ఆ సమస్యలు కూడా ఒక అవగాహన తీసుకుని గవర్నమెంట్ దగ్గర పోతే డెఫినెట్గా మనం పరిష్కరించే అవకాశం ఉంటుంది. కాబట్టి అలాంటి కార్యక్రమం ఏంటంటే మిత్రులు చెప్పారు 41A గురించి. అది యాక్చువల్గా నేను టీపీసీసీ లీగల్ సెల్ చైర్మన్గా అయినప్పుడే వెంటనే, అంటే చాలా మంది చాలా రోజుల నుంచి 41A మీద చాలా రోజుల నుంచి ఒక సమస్య నడుస్తుంది. ఎందుకంటే సింగిల్ జడ్జి కోర్టులలో ఎప్పుడైతే మనం మండల స్థాయికి పోతే పాపం కోర్టులన్నీ కూడా 12 గంటల క్లోజ్. ఎందుకంటే బెయిల్స్ లేవు. ఏదైనా ట్రయల్ వస్తే ట్రయల్ నడుస్తుంటే మిడిల్ ఆఫ్ the trial ఏమవుతుంది, అన్నీ మొత్తం లోకాలు రిఫర్ అయ్యి అన్ని క్లోజ్ అయిపోతుంది, సెటిల్మెంట్, లోకాల సెటిల్మెంట్. దాని ద్వారా ఏమవుతుంది, అడ్వకేట్లకు పని లేదు, పైసలు లేదు. అటువంటి పరిస్థితులలో ఇప్పుడు మనం ఏమంటామంటే దాన్ని చేయాలంటే మన లా సెక్రటరీ ఇంతకు తిరుపతి గారు ఉండే ఇక్కడ మన జిల్లా వాడు, ఆయన ఏం చేశారంటే దీన్ని 5 years తగ్గిస్తే ఒక 50% కేసెస్ కోర్టుకు వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే మాక్సిమం కేసెస్ 7 years sections అన్ని 307 నుంచి మొదలు పెడితే ఏమి ఉన్నాయో అన్ని సెక్షన్లలో 7 years ఉన్న పనిష్మెంట్ అన్నీ కూడా మనకు దానివల్ల ఏమవుతుంది, బాగా నష్టం జరుగుతుంది. ఎప్పుడైతే దాన్ని 5 years తగ్గించడం వల్ల ఒక అంటే మనం సుప్రీంకోర్టు ఆర్డర్ను ప్రొటెక్ట్ చేస్తూ, తర్వాత సెంట్రల్ గవర్నమెంట్ యాక్ట్ ప్రొటెక్ట్ చేస్తూ, ఇంటర్నేషనల్ కన్వెన్షన్ ఏంటంటే అక్కడ ఫస్ట్ ఎఫ్ఐఆర్లో అరెస్ట్ చేయరు వాళ్ళంతా. అంటే అక్కడ లాస్ వేరు. కాకపోతే ఏంటంటే ఫస్ట్ ఓన్లీ ఆరోపణ చేసినప్పుడు అరెస్ట్ చేయకుండా వాడు ఛార్జ్షీట్ ఫైల్ అయ్యాక మాత్రమే అక్కడ స్ట్రిక్ట్గా ట్రయల్ వస్తే కాబట్టి డెఫినెట్ కన్విక్షన్ వస్తుంది. ఆ ఉద్దేశంతో వాళ్ళ మొత్తం యూరోపియన్ కంట్రీస్ అన్ని కూడా అట్లా అరెస్ట్ చేయకుండా పాటిస్తున్నాయి. జస్ట్ అరెస్ట్ చేసి బెయిల్ ఇచ్చి పెడతారు. కానీ ఇక్కడ అట్లా కాదు. ఇక్కడ ఏంది, పోలీసు వాళ్ళు మనం చేసేది వాళ్ళకి ఇష్టం ఉంటేనేమో బెయిలబుల్ అఫెన్స్ అంటే బిలో 7 ఇయర్స్ పెడతారు. ఏదనుకో ఒక 309, 409 ఒకటి వేసేసి దాన్ని నాన్ బెయిలబుల్ చేస్తారు. కాబట్టి సోదరులారా, దాని మీద కూడా డెఫినెట్గా మనం 41 34(3) ఉందో 37(3) కింద దాన్ని కూడా మార్చేసి ఈరోజు ముందుకు పోయే అవకాశం ఉంది.